హలో అండి, welcome to my channel Suma cooking. రెగ్యులర్గా మనమైతే దోశలు వేసుకుంటాం కదా. రెగ్యులర్గా తినే దోశలు తిని తిని బోర్ కొట్టినప్పుడు స్పైసీగా రెండే రెండు ఆలుతో అలాగే పచ్చిమిర్చి ఒక గ్లాస్ రేషన్ బియ్యంతో స్పైసీగా క్రిస్పీగా టేస్టీగా ఉండే దోశలు అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. దానికోసం అయితే ఇక్కడ ఒక గ్లాస్ వరకు నేను రేషన్ బియ్యాన్ని ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకొని చక్కగా కొద్దిగా వాటర్ పోసేసుకొని అయితే నానబెట్టేసుకోవాలి. ఒక 2 గంటలు నానితే మనకు సరిపోతాయి అన్నమాట. ఒక గ్లాస్ రేషన్ బియ్యానికి వచ్చేసి ఒక 2 ఆలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. టేస్ట్ కానీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఆలుతోని మనకి. ఇక్కడ తీసుకున్న ఆలుని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోనే మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 4 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా ముందు ఆలు ముక్కల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. నిజంగా ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఈ దోశలు అనేటివి మీకైతే తప్పకుండా నచ్చుతాయండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ మట్టుకు. ఇక్కడ బియ్యం కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఆలు ముక్కలు కూడా చక్కగా మెత్తగా నలిగిపోయే విధంగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మనకి దోశలు కూడా చాలా పల్చగా వస్తాయండి. మనం ఆలు వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయి, అలాగే పల్చగా కూడా వస్తాయి దోశలు అనేటివి. మనం గ్రైండ్ చేసుకున్న పిండినంతా ఒక బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు మనకి. మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మనం కలిపెట్టుకునే బ్యాటర్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఇదంతా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక దోశల పెనం పెట్టేసుకొని బాగా వేడయ్యాక ఉల్లిపాయతోనైతే ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్నాక ఒక గరిటెన్నర వరకు పిండి వేసేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా వేసేసుకొని చక్క పల్చగా దోశనైతే స్ప్రెడ్ చేసేసుకోవాలి. చక్క పెనం అంతా వచ్చే విధంగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది. మనం ఆలు వేసామని చెప్పి దోశ మట్టుకు ఏమాత్రం కూడా పెనానికి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుందండి. ఇలా వేసేసుకున్నాక పైనుంచి మీకు నచ్చితే నెయ్యి అయినా లేదంటే ఆయిల్ అయినా వేసేసుకొని చక్క క్రిస్పీగా కాల్చుకోవాలి. ఒక పక్క కుక్ అయితే మనకి దోశ అనేది సరిపోతుందండి. రెండో వైపు కాల్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా ఎంత పల్చగా వచ్చిందో, అలాగే కలర్ కూడా మంచిగా ఇలా కలర్ వచ్చేస్తుందండి మనం ఆలు వేసుకోవడం వల్ల. ఇక్కడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకో దోశ కూడా వేసి చూపిస్తానండి.
మళ్ళీ అలాగే పిండి తీసుకొని పల్చగా దోశ వేసేసుకొని ఈ దోశ మీద అయితే నేను కొబ్బరి కారం అనేది వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. ఈ ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇది ఇడ్లీలోకైనా లేదంటే వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుందండి ఈ కొబ్బరి కారం అనేది. ఇంకా ఈ దోశ మీద అయితే నేను కొబ్బరి కారం వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ దోశను కూడా చక్కగా మంచి రంగు వచ్చేదాకా కాల్చేసుకోవాలి. ఇక్కడ దోశ కూడా చక్కగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఆలు దోశలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఇందులో కొబ్బరి కారం వేసుకున్నాం కాబట్టి అలా తిన్నా కానీ చాలా బాగుంటాయండి. ఇక్కడ నేనైతే కొబ్బరి కారంతోనైతే సర్వ్ చేసేస్తున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా ఆలు దోశలు అయితే మరి రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి ఈ ఆలు దోశలు అనేది. Thank you for watching friends. Bye bye.